చిత్తూరు జిల్లాలో మామిడి పంట పండించేటువంటి రైతులు దాదాపు 49,600 మంది ఉన్నారు. వేలాది ఎకరాలలో పండించినటువంటి పంటకు సరైనటువంటి గిట్టుబాటు ధర లభించకపోవటం మూలంగా ఈ ఏడాది రైతులు పడ్డటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కావు. ఎక్కడ చూసినా కూడా ప్రతి పల్ప్ ఫ్యాక్టరీ దగ్గర వందల వేల ఎకరా లారీలన్నీ కూడా రోజుల తరబడి నిలిచిపోయి తమకు గిట్టుబాటు ధర కల్పించాలనే ఒకవైపున ఆందోళన, తమ మామిడి కొనాలి అని పల్ప్ ఫ్యాక్టరీలను భంగపడుతూ పడ్డటువంటి కష్టాలన్నీ కూడా మనం చూసాం. సాక్షాత్తు ప్రతిపక్ష నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి మామిడి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసం ఇది, నేను వస్తున్నా చిత్తూరుకు అని చెప్పంగానే ప్రభుత్వం అప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించి రైతులకు గిట్టుబాటు ధరగా ప్రతి టన్నుకి ప్రతి కేజీకి 8 రూపాయల చొప్పున గిట్టుబాటు ధర కల్పిస్తాము అని చెప్పటం జరిగింది. కానీ ఇప్పటి వరకు అది అందక కేవలం 4 రూపాయలు మాత్రమే రైతులకు అందటం ఎంత దారుణమైనటువంటి విషయం అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను చూసి భయపడి అంతకు ముందేమో చాలా పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికినటువంటి ప్రభుత్వం మా మీద విమర్శలు గుప్పించటానికే మొత్తం సమయాన్నంతా కూడా ఖర్చు పెట్టి రైతులకు చేయాల్సినటువంటి మేలును మర్చిపోయి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన రోజున దాదాపు 30 మంది మీద బూటపు కేసులు బనాయించి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి హెలికాప్టర్నే ల్యాండ్ కాకుండా చేసి ఆయన పర్యటనలో అడుగడుగునా విఘాతాలు కల్పించటమే కాకుండా తీవ్రమైనటువంటి అవమానాలు కూడా చేయటానికి ప్రయత్నం చేసిన ప్రభుత్వం ఆ తరువాత రైతుల పట్ల ఎంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించింది అంటే, వేలాది ఎకరాలలో పంట పల్పు ఫ్యాక్టరీల దగ్గరికి కూడా వెళ్ళలేకుండా ఆ పొలాల్లోనే అంటే తోటల్లోనే పంటంతా కూడా పూర్తిగా రాలిపోయినటువంటి పరిస్థితి.